దేవుని యొక్క అతి పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. Forty days journey with Jesus, యేసుతో నా ప్రయాణం అనేటువంటి ఈ కార్యక్రమంలో నాలుగో వారంలో నీవు ఎలా పిలువబడ్డావు అనే అంశాన్ని మనం గత నాలుగు రోజులుగా వింటూ వస్తున్నాం. ఈరోజు బ్రదర్ శామ్యూల్ ఆండ్రూస్ గారి ద్వారా మరికొన్ని విషయాలను ధ్యానిద్దాం.
పిలిచిన దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు. ఆయన పిలుపు వల్ల మనం ఎప్పుడు నశించిపోం. మీకు మరలా చెప్తున్నాను, పిలుపులో కావలసినవన్నీ దాచుంటాయి. పిలుపులో కావలసినవన్నీ దాచుంటాయి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదిలో మనం చదువుతాం, ఆయనను ప్రేమించే వారికి, ఆయన అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరిగిస్తాడు. మన ప్రాకులాట అంతానేమో అన్నీ అనుకూలంగా జరగాలనేది మన ప్రాకులాట, మన ప్రయాస, మన తపన. కానీ దేవుడు ఏమంటున్నాడంటే అసలు వాటి కోసం మీరు ఆలోచన కూడా చేయకండి, నన్ను ప్రేమించండి. ఆ డెసిషన్ తీసుకోండి, నన్ను ప్రేమించండి. అప్పుడు నన్ను ప్రేమించే వారికి మేలు కలుగుటకే. అక్కడ అంటాడు నన్ను ప్రేమించే వారికి అనగా. ఒకసారి మాట చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం.
ఇరవై ఎనిమిది. దేవుని
దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా
ఆయన సంకల్పం
ఆయన సంకల్పం చొప్పున పిలవబడిన వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలవబడిన వారికి.
పిలువబడిన
Again your called. ఆయన సంకల్పం చొప్పున పిలువబడ్డావు. ఎందుకు పిలువబడ్డావు? అదే ఆన్సరు, ప్రేమించడానికి. ఆయన ప్రేమించే వారికి, ప్రేమించడమే నీ పిలుపు యొక్క ముఖ్య ఉద్దేశం. ఆయనను ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారు. ఆయన సంకల్పం ఏంటి? అసలు నిన్ను ఎందుకు పిలుచుకున్నాడు? ఒక్క మాటలో చెప్పేస్తున్నాడు, ఆయన్ని ప్రేమించడానికి. You're called to be loved and to love him. You're called to be loved. నువ్వు ప్రేమించబడడానికి, ప్రేమించడానికి పిలువబడ్డావు. ఆయనతో సహవాసం చేయడానికి, ఆయన్ని ప్రేమించడానికి పిలువబడ్డావు.
You're called for such a great reason, such a great purpose. నీ పిలుపుకి చాలా గొప్ప ప్రణాళిక, చాలా గొప్ప పర్పస్ ఉంది, ఉద్దేశం ఉంది. సో ఈ పిలుపుకి మనం ఎలా రెస్పాండ్ అవుతున్నాం అనేది వెరీ ఇంపార్టెంట్. ఈ పిలుపుకి మనం ఎలా రెస్పాండ్ అవుతున్నాం? ఉన్నాను ప్రభువా, నేనున్నాను ప్రభువా, చెప్పండి, నేనున్నాను ప్రభువా. అప్పుడు నీ నిర్ణయాన్ని దేవునికి వ్యక్తపరచినట్టు. దేవుడు యిర్మీయాని అడుగుతాడు, ఎవరైనా ఉన్నారా? ప్రవక్తను అడుగుతాడు, ఎవరైనా ఉన్నారా నా కొరకు పని చేయడానికి? దేవునికి తెలియదా యిర్మీయాను వాడుకుంటాడు అని? దేవునికి తెలియదా యెషయాను వాడుకుంటాడని? కానీ ఆయన మరలా పిలుస్తున్నాడు, ఎవరైనా ఉన్నారా? వెంటనే ప్రవక్త అన్నాడు, నేనున్నాను ప్రభువా. ఆ నిర్ణయం దేవునికి కావాలి. ఈరోజు నువ్వు చెప్పగలవా, నేనున్నాను ప్రభువా? దీవెనలు కలిగిన దీవెనలు కలగకపోయినా, ఆశీర్వాదం ఉన్నా లేకపోయినా, nothing I bother Lord, I'm for you, I'm with you, I will be always with you. Let your decision be known to him. మీ నిర్ణయం ఆయనకి తెలియపరచండి. మీ భక్తే అది, మీ ప్రార్థనే అది ఉండాలి. మీ ప్రార్థన ఏంటండి? ఏం ప్రార్థన చేయాలంటే, ఎందుకంటే అస్తమానం అవసరతలు, అక్కర్లు, అప్పులు, వీటి కోసం ప్రార్థన ఎప్పుడు అడగడం? Just have some lovely conversation with him. ప్రేమ ప్రేమతో కొన్ని మాటలు ఆయనకి ఇవ్వండి. తండ్రి వ్యక్తపరచండి. ఏం ప్రార్థన చేయాలండి అంటే నీ నిర్ణయాలన్నీ వ్యక్తపరచు, అదే ప్రార్థన. యేసయ్యా నాకు నువ్వు కావాలి, యేసయ్యా నన్ను నాకు నువ్వు కావాలి. మీకు మీకు మరలా చెప్తున్నాను, ఇలాంటి ప్రార్థన ఎవరు చేయగలరో చెప్పనా? సిన్ కాన్షియస్ లేనివారు, అంటే దోషభావం లేనివారు. నేను నేను మీకు నేను సర్కిల్ చెప్పాను కదా, పాపం, పాపం వలన దోషభావం, దోషభావం వలన అయోగ్య భావన, మరలా అయోగ్య భావం వలన పాపం, పాపం వల్ల దోషభావన, దోషభావన అయోగ్య భావన, ఇలాగ కంటిన్యూస్ గా పాపం అలాగా సర్కిల్ అయిపోతూ ఉంటాం. ఇంకెక్కడా పాపం అవ్వం. అలాంటి స్థితిలో ఉన్న వారికి ఎంత ప్రార్థన చేసినా ఫలితం ఉండదు. ఫలితం ఉండదంటే దేవుని ప్రసన్నతను అనుభవించలేరు. వారు ఏం చేస్తారంటే, ప్రభువా అంటారు. అనగానే ఫస్ట్ వాళ్ళకి ఏం గుర్తొచ్చేది? కాన్షియస్ లో ఉన్నారు కదా, పాపం గుర్తొస్తుంది. ప్రభువా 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 ప్రభు, ఏం కావాలి గంట సేపు రండి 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 అంతే, ఇంకా అయిపోయింది అక్కడతో.
అదే ఆ మనసాక్షి శుద్ధిగా ఉన్నవారు, అంటే ఆ మనసాక్షిలో ఎటువంటి డిస్టర్బెన్స్ లేని వారు ఉదయాన్నే లేచి డాడీ అంటే చాలు హృదయం అంతా నిండిపోద్ది అంతే, ఆయన సన్నిధి లాగా వచ్చేస్తుంది. You will experience his love, you will experience his touch. ఆయన ప్రేమను అనుభవిస్తావు, ప్రేమను తాకిడి నువ్వు చూస్తావు. I I had a lot of experiences like this. నేను ఎప్పుడైనా ఒంటరిగా ఎంత టైం అయినా మేడ మీదకి వెళ్ళి ప్రేయర్ చేసుకున్నానంటే జస్ట్ డాడీ అంటే చాలు, అసలు మంచు కరిగిపోయినట్టు కరిగిపోతాను నేను. అంటే ఆయన అలా వచ్చి నన్ను హత్తుకున్నట్టు హత్తుకుంటాడంతే, ఆయన హస్తం నన్ను తాకుతుంది అంతే. Oh I feel like anything else, చాలు ప్రభు ఇది అనిపిస్తుంది. అలాంటి అనుభవం ఎప్పుడూ కావాలనిపిస్తుంది. అలాంటి అనుభవం కావాలంటే నేను ఏం చేయాలి ప్రభు అని తపన చెందుతాను. ఏం లేదు, ఈ మై వీటన్నిటిని గురించి ఫోకస్ చేయడం మానేయాలి, ఎప్పుడు ఆయన కోసం ఆలోచించాలి. దానికి ఇంకా నేను ఇంకా పోరాడుతూనే ఉన్నాను. ఈ ఆలోచన జయించాలి, ఈ పరిస్థితిని జయించాలి, మనుషుల్ని జయించాలి. ఇంకా నేను ఇప్పటికే సంపూర్ణ సిద్ధి పొందానని నేను కూడా చెప్పట్లేదు. ఇంకను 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 ఆ గురి యొద్దకే పరిగెడుతున్నాను. ఎప్పుడు కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా ఆయన ప్రసన్నతతో ఉండాలని ఇప్పటికీ నేను పోరాడతాను, ఇప్పటికీ ప్రయాసపడతాను. ఖచ్చితంగా ఒక దినాన్ని చేరతాననే కాన్ఫిడెన్స్ అయితే నాకు ఉంది. ఇప్పటికీ నేను దేవుని ప్రేమను ఇప్పటికీ అనుభవిస్తానే ఉన్నాను. బట్ నా టార్గెట్ ఏంటో తెలుసా? అలా కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచి యేసయ్య అంటే చాలు, మొత్తం నా హృదయం అంతా ఆయన సన్నిధితో ఆయన ప్రసన్నతతో నిండిపోవాలి. ఆ చెప్పు నాన్న అని దేవుడు పలుకుతున్న భావన కలగాలి నాకు. ఆ భావన కలగడానికి నా మనసుని, నా ఆలోచనల్ని చెరపట్టికి దేవునికి, దేవుని విధేయతలోనికి తీసుకొచ్చే వరకు నేను పోరాడుతూనే ఉంటాను, ప్రయాసపడుతూనే ఉంటాను. నా స్థాయికి వెళ్ళడానికి ఎప్పుడు తపన చెందుతాను. ఇది ఇది నేను లైఫ్ ముఖ్యంగా చెప్తున్నాను, క్రైస్తవ జీవితంలో సాటిస్ఫాక్షన్ అనేది ఉండకూడదు ఎప్పుడు. అమ్మయ్య నేను పాటలు పాడుతున్నాను, అమ్మయ్య నేను వాక్యం చదువుతున్నాను, అమ్మయ్య నేను ప్రార్థన, నో నో ఎప్పుడు సాటిస్ఫై అవ్వకండి. మీ ప్రార్థనకి సంతృప్తి చెందకండి, మీ పాటలకు సంతృప్తి చెందకండి, మీ ఆరాధనకు సంతృప్తి, అబ్బాయి ఈరోజు ఎంత మంచి వాక్యమో సంతృప్తి వద్దు అసలు. Never satisfy for God. ఎప్పుడు దాహం, ఎప్పుడు థర్స్టీ ఉండాలి, ఎప్పుడు దాహం ఉండాలి. ఇంకా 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 ప్రతిరోజు నా వేదన ఒకటే ఉంటుంది, ప్రభువా ఇంకా వాడుకో, ఇది సరిపోదు ప్రభువా, ఇది సరిపోదు ప్రభువా, ఇది సరిపోదు ప్రభువా. మన దాహాన్ని బట్టి దేవుడు మనల్ని వాడుకుంటాడు.
చెప్పండి, ప్రభువా ఇంకా కావాలి, ఇంకా నీ ప్రేమ కావాలి, ఇంకా నీ ప్రసన్నత కావాలి, ఇంకా నీ సన్నిధి కావాలి, ఇంకా పరిశుద్ధాత్మ దేవ నాలో ఉన్న నీ ప్రేమను నేను చూడాలి, నాలో ఉన్న నీ శక్తిని నేను చూడాలి, అసలు నా ద్వారా నువ్వు చేసే కార్యాలు చూడాలి, నా జీవితంలో ప్రతిదీ నీ ద్వారా జరిగేటట్లుగా నేను మార్చబడాలి, నా ఆలోచనలు ఎప్పుడు, నా తలంపులు ఎప్పుడు కూడా నీ గురించి అయి ఉండాలి. I have to be possessed by you Lord. I have to be possessed by you Lord. నీ చేత నేను పట్టబడాలి తండ్రి. నా ఆలోచన నీవైపోవాలి, నా ఎమోషన్స్ నీవైపోవాలి, నా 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 మాటలు నీవైపోవాలి, నా చూపులు నీవైపోవాలి. అంత లోతైన రిలేషన్ లోనికి నీవు నేను వెళ్ళిపోవాలి ప్రభువా. తపన నాకుంది ప్రభువా. ఇది నేను చేయగలిగింది కాదు ప్రభువా, అలా చేసేటట్లుగా నా జీవితాన్ని నడిపించండి. నా నిర్ణయాన్ని నీ ముందు పెడుతున్నాను, నేను అలాగే బ్రతకాలనుకుంటున్నాను. Just express your love అంటూ. ఒక దినాన్న ఆయన పరలోకం నుండి వస్తే స్పెషల్గా నువ్వు కనిపించే స్థాయికి వెళ్తావు. లక్ష మందిలో కూడా అదిగో నా బిడ్డ అని నీ వైపు ఆయన చూపు వచ్చే స్థితికి నువ్వు వెళ్తావు. That is my desire, that must be your desire. మీ మీ కోరిక అదే ఉండాలి. నా కోరిక ఏంటో తెలుసా? మా సంఘంలో వెయ్యి మంది వెయ్యి మంది ఉన్నామంటే అందరూ ఆరాధన చేస్తున్నాం. సడన్ గా ఏసై వచ్చాడు. ఏసై రాగానే ఆయన చూపు ఫస్ట్ ఎవరి మీద పడాలంటే నా మీద పడాలి. ఆశ అది, నా కోరిక అది. ఎందుకంటే ఆలోచించండి, మీ పిల్లలు స్కూల్ ఫోటో మీ ముందు పెట్టామనుకోండి, మీరు చాలా మంది తల్లులు ఉంటారు. మీ పిల్లల యొక్క స్కూల్లో <clears throat> మీ క్లాస్ పిల్లల యొక్క గ్రూప్ ఫోటోని మీ ముందు పెట్టామనుకోండి, తల్లులు ఫస్ట్ చూపు ఎవరి దగ్గరికి వెళ్తుంది? మీ పిల్లల మీదకి. Reason, because they are your kids, అంతే. సో దేవునికి, దేవుడు నన్ను అలా చూడాలని ఆశ నాకు. దేవుడు నన్ను అలా చూడాలంటే ఏం చేయాలి? నేను ఎప్పుడు ఆయన కాన్షియస్ ఉండాలి, ఎప్పుడు ఆయన ఆలోచన ఉండాలి, ఆయన కొరకు పరితపించాలి. ఇది బలవంతంగా చేసేది కాదు, అనుభవపూర్వకంగా చేసేది, యథార్థత నుండి చేసేది, వాస్తవికత నుండి చేసేది, సత్యములో నుండి చేసేది. It's not like an actor to show on the stage. It's not an actor, it's an expression. It's an expression. So ఇది మనం కనుపరచగలగాలి. ఇలాంటి కనుపరచగలిగే స్థితిలో మనం ఉంటే, అలా కనుపరచడానికి నిర్ణయం తీసుకుంటే, నేను చెప్తున్నాను, your life will never be the same.
సో మిమ్మల్ని దేవుడు ఎందుకు పిలుచుకున్నాడో మీరు నిన్నటి దినాన్ని విన్నారు, ఈ రోజు విన్నారు. Please respond to the call by showing your decision. మీ నిర్ణయాలను చూపిస్తూ, నిర్ణయాలను వ్యక్తపరుస్తూ ఆయన పిలుపుకు రెస్పాండ్ అవ్వండి. ప్లీజ్, నేను ఈ వాక్యం విన్నాను, నాకు నచ్చింది, ఇలాంటి కబుర్లు చెప్పొద్దు. ఏ సేవకుడు చెప్పినా చెప్పొద్దు. దానివల్ల అన్న పైసా మీకు ఉపయోగం లేదు. జస్ట్ పిలుపుకు రెస్పాండ్ అవ్వండి. ఎలాంటి పరిస్థితుల్లోనే రెస్పాండ్ అవ్వండి. మరలా చెప్తున్నాను, అక్కడ రాశాడు దేవుడు, ఆయన ఎంతైనా నమ్మదగినవాడు, ఎంతైనా నమ్మదగినవాడు. పిలుపుకు నువ్వు రెస్పాండ్ అవ్వు. నీ పరిస్థితులు బాగున్నా రెస్పాండ్ అవ్వు, బాగోకపోయినా రెస్పాండ్ అవ్వు. నీకు తెలుసా, నాకు మనసు బాగున్నా ప్రార్థన చేసేస్తాను, బాగోకపోయినా ప్రార్థన చేసేస్తాను. అంటే సంతోషంలో ఉన్నప్పుడు కానీ, లేదా ప్రార్థన చేయాలని మనసు ఉన్నప్పుడు కానీ, అంటే చింత లేనప్పుడు దేవునితో చాలా ఈజీతో కమ్యూనికేట్ అవ్వగలం. ఏదైనా చింత కలత, ఉదాహరణ చెప్పాలంటే గత రెండు మూడు రోజుల క్రితం పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి ఇష్యూ నా హృదయాన్ని చాలా గలిబిలి చేసి, అసలు నాకు తినాలనిపించలేదు, ప్రార్థించాలనిపించలేదు, బైబిల్ చదవాలనిపించలేదు, అసలు నాకు ఏమనిపించేది కాదు, ఏదో తెలియని కలత. అంటే ఒక ఒక సిచ్యువేషన్ మీ హృదయాన్ని, మీ మనసుని చాలా గలిబిలి చేస్తుంటే అది ఏదైనా కావచ్చు. ఇప్పుడు నేను ఒక చిన్న ఉదాహరణ మాత్రమే చెప్తున్నాను. అది ఆర్థిక పరిస్థితి అన్నా కావచ్చు, శారీరకమైన పరిస్థితి అన్నా కావచ్చు, పాపం వలన కావచ్చు, మనుషుల వల్ల కావచ్చు, మాటల వల్ల కావచ్చు, దేని వల్ల కావచ్చు. నీ హృదయంలో చింత ఉండిపోయినప్పుడు అప్పుడు నీకు ప్రార్థన చేయబుద్ధి లేకపోవచ్చు. బట్ ఆ టైంలో కూడా లేచి ప్రార్థన చేసి, లేచి ప్రార్థన చేసి అంతే. మనసు బాగోలేదు కదా, అదే చెప్పు. మనసు బాగోనప్పుడు ఏం ప్రార్థన చేస్తామంటే అదే చెప్పు, ప్రభువా ఈరోజు మనసు బాగోలేదు ప్రభువా, మనసారా ఆరాధించడానికి, మనసారా ప్రార్థించడానికి కూడా సమ్మతించడం లేదు ప్రభువా, ఈ పరిస్థితి మార్చండి. అడగండి అంతే, అడగండి అంతే. ఇంతకంటే సులువైన మార్గం మనకి ఎక్కడ దొరుకుతుందండి? నీ బలహీనతలో నా శక్తి ఇస్తాను, నీ బలహీనతలో నా కృప నీకుంది, నువ్వు ఏం చేయాలని నేనే చేస్తాను. ఇదేంటి అన్యాయనే చెప్తుంటే డెసిషన్ కూడా తీసుకోకపోతే ఇంకేముందండి మనం? ఈరోజు క్రైస్తవులు failure just because of their decision. క్రైస్తవులు ఫెయిల్ అవ్వడానికి కారణం వారి వారి యొక్క జ్ఞాన సంపన్న సంపన్నత కూడా కాదు, వారి నిర్ణయాలు వ్యక్తపరచకపోవడం.
ఈరోజు నా ముగింపులో చెప్తున్నాను, ఆల్రెడీ టైం అయిపోయిందా? అయిపోయింది. ముగింపులో చెప్తున్నాను, ప్లీజ్ డెసిషన్ తీసుకోండి మీ లైఫ్లో. ఈరోజు ఆరాధించాలి, డెసిషన్ తీసుకోండి. ఈరోజు ప్రార్థించాలి, డెసిషన్ తీసుకోండి. ఈరోజు దేవునితో ఉండాలి, డెసిషన్ తీసుకోండి. ఈరోజు ఉపవాసం ఉండాలి, డెసిషన్ తీసుకోండి. అనిపిస్తే కాదు, డెసిషన్, డెసిషన్, డెసిషన్ తీసుకోండి. మీరు స్టెప్ నచ్చినా తీసుకోండి, నచ్చకపోయినా తీసుకోండి, అనిపించినా తీసుకోండి, అనిపించకపోయినా తీసుకోండి. Just take your decision, respond according to his call. ఆయన పిలుపుకు తగినట్లుగా మీరు స్పందించండి అంతే. ఆయన సహవాసంలోనికి మిమ్మల్ని పిలుచుకున్నాడు. నేను పిలుచుకున్న నేను పిలువబడింది దేనికంటే ఆయనతో సహవాసం చేయడానికి. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లోనా సహవాసం చేస్తాను, డెసిషన్ తీసుకోండి. తర్వాత ఆయన ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి, ఓకే నేను ఆయన్ని ప్రేమించడానికి పిలువబడ్డాను, నేను ఆయన ప్రేమిస్తాను అంతే. ఆ ఏసై నీకు ఏమి ఇచ్చాడు? ఏమి ఇవ్వకపోయినా ప్రేమిస్తాను. ఏసై నీకేం చేశాడు? ఏం చేయకపోయినా ప్రేమిస్తాను. ఎందుకంటే my decision is that. నన్ను పిలుచుకున్నవాడు నన్ను అందుకు పిలిచాడు కాబట్టి నేను ప్రేమిస్తాను. ఈరోజు మనం ఎందుకు పిలువబడ్డామో కూడా మీకు అర్థమైంది అనుకుంటాను. అందరికీ చాలా స్పష్టంగా ఆ మాట మీ హృదయంలోనికి వెళ్ళింది అనుకుంటున్నాను. ఇంకా మీకు స్పష్టత రాకపోతే నేను చెప్పిన ఈ రెండు వచనాలు చదవండి. మొదటి కొరింథీ ఒకటి తొమ్మిది, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిది, మొదటి పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయం తొమ్మిది నుండి పదకొండు చదవండి. జస్ట్ ఇవి చదవండి చాలు, మీరు ఎందుకు పిలువబడ్డారో మీకు క్లారిటీ వచ్చేస్తుంది. జగత్ పునాది వేయబడక మునిపే దేవుని నేను పిలుచుకున్నాడు పిలుచుకున్నాడు ఆయన. జస్ట్ నువ్వు పిలుపుకు రెస్పాండ్ అవ్వు. ఆ పిలుపుకు రెస్పాండ్ అయ్యి ఆ పిలుపుకు తగ్గినట్లుగా నీవు డెసిషన్ తీసుకుని ముందుకు వెళ్ళాలని ఆశపడుతూ, వెళ్తావని ఆశిస్తూ, ఈ మాటలు మీ అందరి హృదయంలో స్థిరముగా నాటబడతాయని నమ్ముతూ, గ్రహించగలుగుతున్నారని విశ్వసిస్తూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను.